Nizamabad పట్టణంలో ప్రైవేట్ హాస్పిటల్ మెడికల్ మాఫియా దౌర్జన్యాలను అరికట్టాలంటూ నినాదాలు చేస్తూ దిష్టిబొమ్మ దహనం.
ప్రైవేట్ హాస్పిటల్ మాఫియాను అరికట్టాలి, మాఫియాను అరికట్టాలి, ప్రైవేట్ హాస్పిటల్ మెడికల్ మాఫియాను అరికట్టాలి, ప్రైవేట్ హాస్పిటల్ మెడికల్ మాఫియాను. నిజామాబాద్ నగరంలో ప్రైవేట్ హాస్పిటల్లో మెడికల్ మాఫియా అనేది విచ్చలవిడిగా జరుగుతూ ఉన్నది. ఈరోజు అవసరం లేకుండా అనవసరంగా టెస్టులు చేయడం, పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ఏదైతే అనారోగ్య కారణాలుగా నిజామాబాద్ నగరానికి హాస్పిటల్ చూపించుకోవడానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి మెడికల్ మాఫియా కన్నేసి వారిపైన ఏదైతే అనవసరంగా టెస్టులు చేయడము, మందులు రాయడము, వారి నుండి వేలకు వేల రూపాయలు డబ్బులు దోచుకునేటువంటి లక్ష్యాన్ని పెట్టుకుంటా ఉన్నారు. ఈరోజు హాస్పిటల్లో కమిషన్లు 30%, 40% కమిషన్ల పేరు మీద డబ్బులు తీసుకొని ఈ యొక్క పేషెంట్ యొక్క రక్తాన్ని తాగుతున్నటువంటి సందర్భం మనకు కనబడతా ఉంది. గతంలో నిజామాబాద్ నగరంలో ఒక స్కానింగ్ సెంటర్లో ఏదైతే అమ్మాయిల యొక్క మహిళల యొక్క నగ్న చిత్రాలు తీశారని చెప్పేసి ఫిర్యాదు చేసినా ఇక్కడ ఉన్నటువంటి అధికారులు కానీ పాలకులు కానీ దానిపైన ఏం చర్యలు తీసుకున్నారని చెప్పేసి మేము ఈరోజు ప్రశ్నిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మెడికల్లో ఏదైతే డాక్టర్ కొన్ని హాస్పిటల్లో ఆ డాక్టర్ రాసినటువంటి మందులు బయట దొరికేటువంటి పరిస్థితి లేదు. అదే మెడికల్లో తీసుకోవాలి. తక్కువ కూడా డబ్బు మెడికల్లో మందులు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎంత చెప్తే అంత అన్ని మందులు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు కొన్ని హాస్పిటల్లో డాక్టర్లు లేకున్నా అక్కడ ఉన్నటువంటి కంపౌండర్లు, అక్కడ ఉన్నటువంటి ఏదైతే మేనేజ్మెంట్ మాఫియా వారే స్వయంగా లెటర్ల మీద స్కానింగ్ సెంటర్ స్కానింగ్లు రాసి ల్యాబ్ టెస్టులు రాసి ఈరోజు పంపించేటువంటి పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ఈరోజు నిజామాబాద్ నగరంలో కొంతమంది ఈ యొక్క హాస్పిటళ్లను మేనేజ్మెంట్ పేరు మీద వారి యొక్క కబంధ హస్తాల్లో తీసుకొని ఈరోజు మాఫియాని నడుపుతా ఉన్నారు. ఈ మాఫియాని అరికట్టాలని చెప్పేసి మేము ఈరోజు డిమాండ్ చేస్తాను. జిల్లా యంత్రాంగానికి తెలియజేస్తాను, డిఎంహెచ్ఓ గారికి తెలియజేస్తాను. వెంటనే దీనిపైన విచారణ జరిపించి ఈ యొక్క మాఫియా మీద తగిన చర్యలు తీసుకొని పేద బడుగు బలహీన వర్గాలకు న్యాయం చేయాలని చెప్పేసి, రోగులకు న్యాయం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.